Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven five లేదా seven three eight six two nine three double four eight call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చును. మీకు మరింత చేరువ కావడానికి గాను స్త్రీలు కానీ పురుషులు కానీ మీ సమస్యను చెప్పుకోవడానికి ఇబ్బందిగా ఉన్నట్లయితే ఒక లెటర్ మీద మీ సమస్యను క్లియర్గా రాసి ఎన్వలప్ ద్వారా ఈ అడ్రస్కి పంపినట్లయితే డాక్టర్ గారు స్వయంగా మీకు కాల్ చేసి మీ సమస్య పరిష్కారాన్ని కూడా అందిస్తారు. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండొచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది ఆస్తమా అంటే ఉబ్బసం వ్యాధితో బాధపడుతూ ఉంటారు. ఈ వ్యాధి ఎక్కువగా వర్షాకాలంలో, చలికాలంలో శ్వాసనాళాలు దగ్గరగా రావడం లేదంటే మూసుకుపోవడం వల్ల అధికంగా గాలి సరిపోక వీరికి ఆస్తమా రావడం అనేది జరుగుతుంది. అయితే వీరు తాత్కాలికంగా ఉపశమనం కొరకు మెడిసిన్ వాడినప్పటికీ శాశ్వత పరిష్కారాన్ని మాత్రము ఇంగ్లీష్ మెడిసిన్లో పొందలేరు. కేవలం నాటు వైద్యం, aayurvedam ద్వారా మాత్రమే మీరు ఉబ్బసం వ్యాధి, ఆస్తమా వ్యాధి నుంచి పూర్తి ఉపశమనాన్ని శాశ్వతంగా పొందవచ్చును. ఇప్పుడు ఆ చిట్కా ఏంటి అనేది మనం తెలుసుకుందాము. దీనికి మనకు కావాల్సిందల్లా ఉత్తరేణి చెట్టు. ఉత్తరేణి చెట్టు ఆస్తమా వ్యాధికి చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది చెప్పాలంటే ఇది ఒక వరప్రసాదం అని చెప్పవచ్చు. ఇంత ముందు కూడా ఉత్తరేణి మీద నేను ఎన్నో రకాలైనటువంటి ఆయుర్వేద గుణాలు కలిగిన చెట్టు అని చెప్పాను. ఎన్నో రకాల వ్యాధులకు కూడా ఇది పనిచేస్తుందని చెప్పాను. ఈ రోజు మనకు ఆస్తమాకు దీనికి కలవాల్సి కావాల్సిందల్లా ఏంటంటే ఈ ఉత్తరేణి చెట్టు యొక్క సమూలం కావాలి. అంటే ఉత్తరేణి చెట్టు యొక్క ఆకులు, ఉత్తరేణి చెట్టు యొక్క కాడలు, ఉత్తరేణి చెట్టు యొక్క వేర్లు, వీటన్నిటిని మొత్తం అంటే సమూలంగా తీసుకొని వచ్చి మంచిగా శుభ్రంగా కడిగి దీన్ని ఎలా చేయాలి అని అంటే ఒకటి ఇష్టు పది మోతాదులో దీన్ని కషాయంలా తయారు చేయాలి. అంటే అర్థం ఏంటంటే ఒక ఐదు గ్రాముల ఈ ఉత్తరేణి సమూలాన్ని తీసుకున్నట్లయితే దానికి మనం ఒక యాభై గ్రాముల వెన్న కల్ సారీ ఐదు గ్రాముల వెన్న కలుపుకొని దాంతో పాటుగా ఐదు ఐదు పది గ్రాములు అయింది కదా, దానికి వంద గ్రాముల నీరు కలపాలి. మోతాదు మళ్ళీ ఒకసారి క్లియర్గా చెప్తున్నాను. ఉత్తరేణి ఆకులు కనుక ఒక ఐదు గ్రాములు అంటే సమూలాన్ని కనుక ఒక ఐదు గ్రాములు తీసుకుంటే వెన్న కూడా ఒక ఐదు గ్రాములు తీసుకోండి. ఐదు ఐదు పది గ్రాముల మోతాదు అయింది. ఈ పది గ్రాములకి వంద గ్రాముల నీరు తీసుకోవాలి. ఓకేనా? అలా పది వంతుల నీరు తీసుకొని దాన్ని ఒక పాన్లో వేసి బాగా వేడి చేయండి, మరగనివ్వండి. మరిగిన తర్వాత ఏమవుతుంది, అదంతా కొద్దిసేపటికి నీరు అనేది ఇంకిపోయి కషాయంలా తయారవుతుంది. అప్పుడు దాన్ని వడబోచి ఆ కషాయాన్ని కనుక మీరు ఎంత మిగిలితే అంత ఆ కషాయాన్ని ఉదయము అదేవిధంగా రాత్రిపూట రెండు పూటల కనుక తాగుతూ ఉన్నట్లయితే ఈ ఉబ్బసం వ్యాధి నుంచి మనం పూర్తిగా శాశ్వతంగా నివారణ అనేది పొందవచ్చును. ఓకేనా? సో వ్యూవర్స్ కోసం మళ్ళీ ఒకసారి క్లియర్గా చెప్తున్నాను. ఉత్తరేణి ఆకుల సమూల ఆకులు, కాడలు అన్ని వేర్లతో సహా మొత్తం అన్నీ కూడా తీసుకొని వచ్చి దానికి ఐదు గ్రాముల మోతాదు తీసుకొని మళ్ళీ అంతే ఐదు గ్రాముల మోతాదులో వెన్నె కలుపుకొని పది గ్రాములు అవుతుంది కాబట్టి పదికి పది వంతుల నీరు పోయాలి అని అంటే వంద గ్రాముల నీరు పోయాలి, అంటే వంద ఎంఎల్ నీరు పోయండి. దాన్ని ఒక పా పాన్లో వేసి నిదానంగా మరగనించిన తర్వాత నీరు కొద్దిగా ఇంకిపోవడం అనేది జరుగుతుంది. తర్వాత దాన్ని వడబోసుకొని ఆ కషాయాన్ని కనుక ప్రతిరోజు రెండు భాగాలు చేసుకొని ఉదయం రాత్రిపూట తాగుతూ ఉండాలి. ఎప్పటికప్పుడే చేసుకుంటూ ఉండాలి. ఒకసారి తయారు చేసుకొని రోజు వాడకూడదు. ఏ రోజుకు ఆ రోజు చేసుకోవడం వల్ల ఎక్కువ ప్రభావం అనేది ఉంటుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.